రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మన Erragadda పశువుల సంతలో ఉన్నామండి. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న ఈరోజు ఎన్ని దూడలు తీసుకొచ్చారు
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్తాను.
అన్న?
cb ఛానల్ మన నరేష్ అన్న చాలా మంచి మంచి వీడియోస్ అవి ఇవి రైతు మిత్రులకి పంపిస్తూ ఉంటాడు. అట్లాంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న.
అన్న thank you అన్న, thank you very much. అన్న ఈరోజు ఎన్ని దూడలు ఉన్నాయి?
అన్న దీంట్లో బన్నీ, murra, జాఫ్రా 4 రకాల బ్రీడ్లు ఉన్నాయన్న.
Okay okay
అన్నీ 14 నుంచి 24 లీటర్స్ వరకు ఉన్నాయి.
ఓకే. మదర్ milk వచ్చేసి 14 నుంచి 24 లీటరు.
14 నుంచి 24 లీటర్స్ అన్నీ ఇవే అన్న.
ఓకే, చూసుకోవచ్చు. దూడలు ఇవేనా మొత్తం కూడా?
ఇగో అన్న మొత్తము 22 ఉన్నాయన్న.
మొత్తం ఎన్ని ఉన్నాయని అందాదా? ఇక్కడ 22 దూడలు. ఓకే, మొత్తం కూడా ఓకే.
22 ఉన్నాయి. దాంట్లో 3 మొవే ఉన్నాయన్న,
దాంట్లో ఓన్లీ 3 ఉన్నాయి మేల్ కాప్స్ ఉన్నాయి, మిగతా అన్ని ఫీమేల్ కాప్స్.
మిగతా అన్ని ఫీమేల్ కాఫ్స్
చూసుకోవచ్చు అన్ని దూడలు. ఏజ్ ఎంత ఉంటుందని అందాది అది?
అన్న. 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు ఉంటాయి.
ఓకే, సంవత్సరం నుంచి సంవత్సరంన్నర దూడలు ఇవన్నీ చూసుకోవచ్చు. వీటి అన్ని కూడా మనకి అన్ని బ్రీడ్లు, 3 బ్రీడ్లు ఉన్నాయన్నా దీంట్లో?
3-4 బ్రీడ్లు ఉన్నాయన్న.
4 బ్రీడ్లు కూడా.
murra, బన్నీ, జాఫ్రా
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఇక్కడ దాకానా? ఇది లాస్ట్, ఇది లాస్ట్.
ఈడి వరకు.
ఓకే, చూసుకోవచ్చు. దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. Erragadda పశువుల సంతలో ఉన్నాం. ప్రతి వారం కూడా మార్కెట్కి అయితే వస్తుంటారు అన్న వచ్చేసి. అన్న రేట్లు ఏమైనా చెప్తారా? రేట్లు ఎంత నుంచి ఎంత?
రేట్లు అయితే ఫైనల్ అన్నీ బల్క్ తీసుకుంటేనేమో 25,000 అన్న.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది.
ఈ ఇండివిజువల్ తీసుకుంటే ఒకటి ఓ రేట్.
25,000. ఓకే ఓకే అన్న, చూసేస్తా.
అది ఫిక్స్ రేట్ ఏం కాదు, చూసిస్తా.
ఓకే అన్న, మాట్లాడు బాబు, బేరం వచ్చినట్టుంది, మాట్లాడు.
రైట్, ఏ అట్లేం లేదు.
ఓకే, thank you అన్న, thank you. చూసుకోవచ్చు, 25,000 చెప్తున్నారు. అంటే అన్నీ తీసుకుంటే బల్క్గా తీసుకుంటే 25,000 చెప్తున్నారు. ఒక్కొక్క మొత్తం ఒక్కొక్కటి తీసుకుంటే మళ్ళీ సపరేట్ రేట్ ఉంటుందని కూడా అన్న అయితే చెప్పడం జరిగింది. మొత్తం కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం Erragadda పశువుల సంతలోను చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎవ్రీ సండే కూడా ఈ మార్కెట్ నడుస్తుంది. మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 3-4 గంటల వరకు నడుస్తుంది. కాకపోతే ఎక్కువ అయితే 10 గంటలకు 11 గంటలకి ఆ టైంకి రావాలి. దూడలు తీసుకునే వాళ్ళు అయితే ఎర్లీగా రావాలండి. దూడలు అయితే ఎర్లీగా వస్తుంటాయి, సేల్ అవుతూ ఉంటాయి. అందుకోసం ఎర్లీగా వచ్చేసి కొనుగోలు చేయాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు 25,000 చెప్తున్నారండి. 22 కాప్స్ అయితే సేల్కి ఉన్నాయి ఇక్కడ Erragadda పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. విశాల్ భాయ్ నమస్తే అన్న.
అన్న నమస్తే
ఈ రోజు మన పశువుల సంతకి ఎన్ని దూడలు తీసుకొచ్చారు?
అన్న. 30 పడ్డలు తీసుకొచ్చినాము.
30 పడ్డలు తీసుకొచ్చారు.
30 పడ్డలు తీసుకున్నాము. 4 సుడి గేదెలు, 2 పోతులు తెచ్చినాము అన్న.
ఓకే అన్న, ఇప్పుడు వీటి ఏజ్ ఎంత ఉంటుంది? పడ్డల ఏజ్ వచ్చేసి ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
పడ్డలు అన్నీ 3.5, 4 years, 4.5 ఉన్నాయి అన్న.
ఓకే
అందులో మనకు 18, 20 సుడి ఉన్నాయి అన్నీ అన్న.
ఓకే, అన్ని సూడి కట్టినాయి.
అన్ని సుడి కట్టినాయి.
ఓకే ఓకే,
అన్నీ అబౌవ్ 5 months ఉన్నాయి అన్న.
5 months ఉన్నాయి.
అవును రండి.
ఒకసారి చూపిరానా ఒక్కొక్కటి అసలు చూసుకోవచ్చు. అన్నీ కూడా పడ్డలు అయితే 30 పడ్డలు తీసుకొచ్చా అని చెప్తున్నారు. Erragadda మార్కెట్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోండి ఇవన్నీ కూడా. అన్న వీటి ఏజ్ ఎంత ఉంటుంది, ఎంత నుంచి ఎంత ఉంటుంది అన్న?
అన్నీ 3 years, 3.5 years ఈనడానికి కూడా ఉన్నాయి 2-3 పడ్డలు అయితే.
ఓకే ఓకే, పడ్డలు కూడా చాలా చిన్న ఏజ్, అన్నీ కూడా 5 నెలలు అన్న, 5 నెలల సూడి కూడా ఉన్నాయని, 5 నెలల మీద కూడా సూడి ఉన్నాయని చెప్తున్నారు.
5 నెలలు మీద ఉన్నాయి అన్న.
చూసుకోవచ్చు అన్నీ కూడా. రేట్లు అయితే కూడా అడుగుదాం.
అన్ని రింగు, జాఫర్బాది, బన్నీ ఉన్నాయి. 3 బ్రీడ్ ఉన్నాయి మన దగ్గర.
బన్నీ ఒక 3 బ్రీడ్లు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి. మొత్తం 30 ఉన్నాయన్నా? మొత్తం 30 పడ్డలు, 5 సూడి గేదెలు, 5 కూడా సూడి గేదెలు కూడా తీసుకొచ్చారు.
30 ఉన్నాయి అన్న. 5 సూడి గేదెలు
చూసుకోవచ్చు, చిన్న చిన్న దూడలు మొత్తం కూడా.
అట్లా
వీటి కొమ్మలు కూడా నేను చూపిస్తాను.
జాఫర్బాద్ ఇది. ఈ 5 months ఉన్నాయి అన్న.
ఇది జాఫరాబాద్, 5 months. Okay, pregnant.
అన్న అన్నీ కూడా క్రాసింగ్ ఎట్లా సెమెనా ఎట్లా బుల్లా?
లే బుల్స్ ఉన్నాయి అన్న, దీంతో పాటు పెరిగిన బుల్సే ఉన్నాయి.
బుల్స్ 3 బ్రీడ్లు అయితే ఉన్నాయండి. murra, జాఫరాబాద్, అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. 2.5 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు ఇవన్నీ కూడా చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మీకు ఎవరికైనా దూడలు కావాలన్నా కూడా ఇక్కడ ఏజ్ చూసుకోవచ్చు. చిన్న చిన్న దూడలు కూడా అన్న.
జాఫర్బాద్ ఇవన్నీ 1 ఇయర్ అన్న.
జాఫరాబాద్ 1 ఇయర్, ఓకే. సంవత్సరం నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అన్నీ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి అన్న. క్రాసింగ్ స్టార్ట్ చేసినాయి అవి క్రాస్, ఓకే, వాటితోనే క్రాసింగ్ అయినాయి ఈ దూడలన్నీ కూడా.
దావితో క్రాసింగ్ అనేవి మొత్తం ఇది ఒకటి Lot, complete lot 30,
complete lot 30 మొత్తం కూడా లాట్ అని చెప్తున్నారు. మొత్తం కూడా 2 పోతులు కంప్లీట్ లాట్ మొత్తం కూడా.
28 పడ్డలు, 2 పోతులు, కంప్లీట్ లాట్.
అన్న ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఏం చెప్తారు రేట్లు రైతులకి?
నా రేట్లు చూడండి, ఇప్పుడు ఇవి 22 లాగా ఇచ్చేసినాము, 6 22 లాగా ఇచ్చినాము.
ఇచ్చేసిరా, సేల్ అయిపోయినాయి. ఓకే,
మిగతా పడ్డలు 35, 40 లాగా అడుగుతున్నారు సూడి.
అడుగుతున్నారు. ఓకే ఓకే, నడుస్తుంది.
ప్రైస్ ఇంకా నడుస్తున్నది, ఇంక భయాన ఉంది.
ఓకే, మాట్లాడుతున్నారు. ఓకే ఓకే,
బుల్స్ అయితే 55 లాగా అడుగుతున్నారు.
55 ఆ రెండు బుల్స్ అయితే 50 చూసుకోవచ్చు.
2 బిల్స్ చూడండి మీరు, ఫుల్ రింగ్ ఉన్నది haryana, రెండు కూడా haryana ఉన్నాయి చూడండి.
ఫుల్ రింగు haryana మనకు చూసుకోవచ్చు. రెండు కూడా 55 లాగా అడుగుతున్నారు. అన్న ఇప్పుడు మన దగ్గర కంటిన్యూషన్ ఉంటూనే ఉంటాయిగా, కంటిన్యూషన్గా పచ్చి బర్రెలు ఉంటాయి, పడ్డలు ఉంటాయి, సుడిగేదలు కూడా ఉంటాయని చెప్తున్నారు అన్న వచ్చేసి.
కంటిన్యూషన్లు ఉంటాయి అన్న. పచ్చి బర్రెలు కూడా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు ఉంటాయి.
చూసుకోవచ్చు మొత్తం కూడా. ఈ అన్న వీటి రేట్లు కూడా మనకి 35 55 ఇచ్చేస్తున్నారు.
35 to 55 వరకు ఇచ్చేస్తున్నాం అన్న మనం.
మధ్యలో ఉన్నాయి, ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది.
ఒక్కొక్క రేటు ఉందన్న. ఇప్పుడు 5 కొనేటోళ్ళకి ఒక ప్రైజ్ ఇస్తున్నాము, 10 కొనేటోళ్ళకి ఒక ప్రైజ్, లంచం అడిగినా కూడా ఒక ప్రైజ్ ఇస్తాం, ఒక ప్రైజ్ ఇస్తాం అన్న.
ఓకే, ఇవి ఓకే, మొత్తం ఒకేసారి అడిగిన వాళ్ళకు కూడా కొంచెం తక్కువ చేసి ఇస్తున్నారు. ఇవైతే మనకి 22 లెక్క సేల్ అయిపోయినాయి, 22,000 లెక్క.
అయిపోయినాయి అన్న 22. మన జడ్చర్ల రాజాపూర్ తీసుకున్నారు సార్ వాళ్ళు, ఆయన మా కస్టమర్ ఆయన కూడా.
ఓకే, సేల్ అయిపోయినాయి మొత్తం కూడా ఫీమేల్ కాప్స్. అచ్చా అచ్చా, ఓకే. కంటిన్యూషన్గా అయితే ఇక్కడ అన్న అయితే దూడలు అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్, పాలు ఇచ్చే గేదెలు కూడా తెస్తుంటారు.
సార్
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
సార్ అన్ని జాఫరాబాద్, 6 జాఫరాబాద్
జాఫర్ అన్న, జాఫర్ అన్న మొత్తం 6 జాఫరాబాద్ దూడలు ఇవన్నీ కూడా ఇవన్నీ సేల్ అయిపోయినాయి. 22,000 లెక్క సేల్ అయిపోయినాయి.
22,000 లెక్క సేల్ అయినాయి 6.
22,000 లెక్క సేల్ అయిపోయిన 6 కూడా. ట్రాన్స్పోర్ట్ అయితే అన్నదే వెహికల్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది అన్నది ఎప్పుడు కూడా. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా పడ్డలు 35 to 55 చెప్తున్నారు. మధ్యలో రేట్లు అయితే మాట్లాడుకోండి, ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు. అన్నీ ఒకేసారి తీసుకుంటే మాత్రం తగ్గిస్తాను కూడా చెప్పడం జరుగుతుంది అన్న వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు erragadda పశువుల సంతలో ఉన్నాను ప్రజెంట్ అయితే, చూసి తీసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. అన్న thank you Vishal bhai, thank you very much.
Thank you అన్న.
Okay, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇక్కడ దూడలు ఉన్నాయి, గేదెలు కూడా ఉన్నాయి. మొత్తం కూడా 25,000 నుంచి ఉన్నాయని చెప్తున్నారండి ఇక్కడ. మరి ఇక్కడ రేట్లు అడగలేదు, ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ చిన్న చిన్న దూడలు ఉన్నాయి. మరి ఇవి ఒక 10, 12,000, 15,000 ఉండొచ్చు మేబీ. చిన్న దూడలు అయితే మనకి 10,000 కూడా ఉండొచ్చు, మాట్లాడుకోవాలండి. చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా దూడలు అయితే మార్కెట్లో ఉన్నాయి ఈరోజు. erragadda పశువుల సంతలో ఉన్నాయి చాలా చిన్న దూడలు, చూసుకోవచ్చు. ఏజ్ని బట్టి ఉంటుంది రేట్ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి దూడలు, ఇక్కడ బర్రెలు ఉన్నాయి, చూసుకోవచ్చు. సూడి అని మొత్తం కూడా 4, 5 నెలలు, 6 నెలల సూడి ఈ లైన్లో పట్టేశారు కదా, చూసుకోవచ్చు. అన్నీ కూడా రేట్ అయితే ఉంటుందండి. ఇక్కడ కనబడుతున్నాయి ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్.
అన్న నమస్తేనా?
నమస్తేనా.
ఈరోజు ఎన్ని దూడలు తెచ్చిరన్నా?
ఈరోజు 14 తెచ్చామన్నా.
14 దూడలు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 14 దూడలు అన్న అయితే జగిత్యాల నుంచి అయితే తీసుకొస్తుంటాడు. మొత్తం కూడా అన్న ఏజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంది అందాజు?
2.5 years 3 years ఉంటాయి.
ఓకే, 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు.
3 సంవత్సరాలు.
ఒక రేట్ ఎట్లా ఉందన్న? రేట్ విషయానికి వస్తే 60 పైన మాట్లాడుకోవచ్చా?
రేట్ వచ్చి 60 పైన ఉన్నాయినా. రేట్ మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు రేట్ అయితే. ఇవన్నీ కూడా మనకి వీటికి వచ్చినాయనా?
అన్నీ కట్టినాయనా, అన్నీ కట్టినాయనా, అన్నీ 2 నెలలు 3 నెలల సూడి ఉంటాయి.
కట్టినాయా? ఓకే, 2 నెలల 3 నెలల సూడితో ఉన్నాయి. ఇవన్నీ కూడా బుల్తో క్రాస్ అయిందా?
అన్నీ బుల్లే.
బుల్తో క్రాస్ అయినాయి చూసుకోవచ్చు. అన్నీ కూడా 3.5 ఉంటాయా? 2.5 2.5 నుంచి 3 ఇయర్స్ ఉన్న ఏజ్ ఉన్న మొత్తం దూడలు అయితే పడ్డలు అయితే మనకి సేల్కి ఉన్నాయి.
2.5 3 years లోపు ఉంటాయి.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న రేట్ అయితే మనకి ఏమైనా తగ్గించి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడి తగ్గుతాయి.
ఎంత నుంచి అన్న స్టార్టింగ్?
స్టార్టింగ్ 70 నుంచి ఉందన్న.
ఓకే, మొత్తం కూడా అన్నీ కూడా పడ్డలు అయితే అన్ని కట్టిన దూడలు కాబట్టి మనకి రేట్ ఎక్కువ ఉంటుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు. అన్నీ కూడా సైజ్ చూసుకోండి, హెవీ సైజ్ చూసుకోండి.
అన్నీ హెవీ సైజ్ అన్న.
మొత్తం కూడా ఇవన్నీ కూడా కట్టేయడం జరిగింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రెగ్యులర్గా అయితే వీక్లీ వీక్లీ తెస్తుంటాడు అన్న వచ్చేసి. ఇవన్నీ కూడా దూడలు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న దూడలు, సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏజ్ ఉన్న దూడలు కూడా మనకి సేల్కి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే చాలా వరకు దూడలు ఎక్కువగా వచ్చాయి మార్కెట్లో ఈరోజు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 20,000, 25,000, అట్లాగే 40,000, 50,000 కూడా ఉన్నాయి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.